మన జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు.
కొంతమంది రాజులు సహకరించారు, వాళ్ళపైన యుద్ధాలు దాడి జరిగింది, లక్షలాది మంది చనిపోయినారు రాముల వారి కోసం, రాముడి గుడి కట్టుకోవాలనేటువంటి అభ్యర్థన కోసం. అయితే ఇంత పోరాటం చేసింది మనము విదేశస్తుల పైన అప్పటికి. కానీ 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది, ఈ దేశము స్వాతంత్రం పొందింది. మనము మనమే పరిపాలించుకునే దగ్గర మన వాళ్లే ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అయోధ్యలో రామాలయం కట్టలేదు. కనీసం మేము పూజ చేసుకుంటామని చెప్పేసి అభ్యర్థన చేస్తే పూజకి అనుమతి ఇవ్వాల. తర్వాత 1980 ఆ ప్రాంతంలో ఒక చిన్న రామ్లాలా అంటారు, రాముడు బాలుడు. అయోధ్యలో ఉండేటువంటి విశేషం ఏంటంటే, మనం ప్రతి గుడిలో రాముల వారిని విగ్రహం పెట్టుకుంటాం, పెద్ద విగ్రహం రాముడు. కానీ అయోధ్యలో మాత్రం రామ్లాలా అంటారు.
సభకు నమస్కారం. మంచి చక్కటి కార్యక్రమం పెట్టుకున్నాం. వాస్తవానికి ఈ బాబ్రీ మసీదు కూల్చి అదే స్థానంలో మన రామ మందిరం ఏర్పాటు చేసుకోవటంలో చాలా సుదీర్ఘకాలం అనేక ఉద్యమాలు నడిచినవి. ఆ క్రమంలో చాలామంది పెద్ద పెద్ద గొప్ప నాయకులు కానీ వారి వెనక వారికి అండదండగా మీరందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా వాస్తవానికి ఆ కృషి, ఆ త్యాగం అది మరువలేనిది. మీకు ఎంత గౌరవించుకున్నా కూడా ఈ విషయంలో తక్కువనే చెప్పుకోవాలా. ఈరోజు ఈ సన్మానం కావచ్చు, లేకపోతే మరొక రకంగా కావచ్చు, పాదాభివందనం చేసినా కూడా తక్కువే. ఎందుకంటే అంత గొప్ప కార్యక్రమం మీరు, అంత గొప్ప కార్యక్రమంలో మీరు పాల్గొన్నారు. పాల్గొనడమే కాకుండా మీరు విజయవంతం అయ్యారు, సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయ్యి ఈరోజు ఆ రామ మందిరం ప్రారంభం రేపు జనవరి 22 నాడు జరుగుతుంటే అందరూ కూడా మనం కొంతమంది అక్కడికి పోయి చూడొచ్చు. ఇప్పుడే మన రఘురామరెడ్డి గారు చెప్పినట్టు బీజేపీ పార్టీ తరఫున కూడా ఏర్పాట్లు ఉన్నాయి. ఇప్పుడు దాని గురించి కూడా మన ఈ కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జి గారు సుధాకర్ రెడ్డి గారు, సీనియర్ బీజేపీ నాయకులు సుధాకర్ రెడ్డి గారు, తర్వాత అట్నే మన జనరల్ సెక్రటరీ గారు భాస్కర్ రెడ్డి గారు కూడా వివరిస్తారు. ఇక్కడ అందరూ పోలేకపోయినా కూడా కొంతమంది ఇక్కడ ఉండి ఆ రోజు వింజమూరులో కూడా ఇంకా మనం అందరం మాట్లాడుకొని వివిధ క్షేత్రాల వాళ్ళందరం కూర్చొని మాట్లాడుకొని వింజమూరులో కూడా ఒక మంచి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం పెట్టుకొని రంగారావు గారు చెప్పినట్టు ఎక్కడన్నా వనభోజనం లాంటిది కూడా ఏర్పాటు చేసుకొని దేవాలయం సమీపంలో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, అందరం కూడా ఆ భక్తిని రాముడి పట్ల మనకున్నటువంటి శ్రద్ధాశక్తుల్ని ప్రకటించుకోవడం కూడా చాలా గొప్ప విషయం అవుద్ది, మరువలేని విషయం అవుద్ది. అందువల్ల మనం వాస్తవానికి నాకు ఆ ఉద్యమం సంబంధించినటువంటి అనుభవాలు చాలా తక్కువ. ఎందుకంటే నిజానికి చెప్పాల్సి వస్తే అప్పటికి నేను నాస్తికుడు, భగవంతుడిని నమ్మేవాడిని కాదు. నిజం ఒప్పుకోవాల్సింది. 1999 దాకా నాకు మోక్షం కలగల, ఆధ్యాత్మిక చింతన అనే దాని మీద మనసు కలగల. ఆ తర్వాత కాలంలో
కనీసం వారికి సన్మానం చేసుకుని వారి పాదాలు తాకి దండం పెట్టుకున్నా కూడా మాకు పుణ్యం వస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. ఇప్పటి వరకు 500 సంవత్సరాల కళ అయితే ఏదో ఉందో, భారతదేశాన్ని ఎంతమందో పాలించారు, ఏదో ఏదో చేసి భారతదేశంలో హిందూ ధర్మాన్ని నాశనం చేయాల్సిన అని చూసిన చాలా శక్తులు వాళ్ళు నాశనం అయ్యారు కాబట్టి, కానీ మన హిందూ ధర్మం మాత్రం అట్లే నిలబడింది. ఎందుకంటే హిందూ ధర్మంలో ఉండేటువంటి గొప్పతనం అది. కాబట్టి మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మనందరి కలలను సాకారం చేసి మనకి ప్రతి గ్రామాన ప్రతి ఈ వీధిలో కూడా రామాలయం ఉంటుంది. మనం అందరం కొలిసేది అందరం పండుగలాగా చేసుకోవాలని రేపు జనవరి 22వ తేదీన నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే జనవరి 22 ప్రతి గ్రామాన మీరు ఇక్కడికి ఎవరైతే వచ్చున్నారో మీరందరూ వారికి తెలియజేసి మన ఊర్లో రామాలయం ఉంటే రామాలయం కానీ లేదంటే ఏ గుడి ఉన్నా కూడా ప్రతి గుడిలో లైటింగ్ వేసి మనందరం కలిసి అక్కడికి వెళ్ళి భోజనం చేసుకుని భోజనం వండుకుని అందరం అక్కడ కలిసిమెలిసి చేసుకుంటే పండగ వాతావరణం లాగా వస్తుందని అనుకుంటూ ఉన్నాం. అలాగే మన మోడీ గారు చెప్పినటువంటి చిన్న సూచన, ప్రతి ఇంటిలో 5 దీపాలు పెట్టమన్నారు. ఎందుకోసం? 500 సంవత్సరాల నుంచి మన ఎదురు చూసినటువంటి ఈ కళని నెరవేరుతుంది కాబట్టి ఇటువంటి మంచి పనులు చేయాలంటే అది ఎంతమందో ప్రధానమంత్రులు మారారు కానీ మన నరేంద్ర మోడీ గారు వల్లే సాకారం అయింది. కాబట్టి మనం మీరందరూ మీ చుట్టూ ఉండే వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి ఇంటిలో 5 దీపాలు పెట్టి ఆ రోజు పండగలాగా చేసుకుని అందరికీ తెలియజేయాల్సిందిగా నేను ఈరోజు కోరుకుంటూ ఉన్నాను. మన హిందూ ధర్మం ఎవరూ నాశనం చేయలేరు కాబట్టి మన హిందూ ధర్మంలో ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో ఇది ఉన్నాయి, కానీ ఎవ్వరు హిందూ అని చెప్పుకుంటారు కానీ ఏది చెప్పుకోరు. కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈ రామాలయం ఏదైతే శంకుస్థాపన చేస్తూ ఉన్నారో ఆ టైం మాత్రం ప్రతి ఒక్కళ్ళు 5 దీపాలు పెట్టాలని నాకు తెలిసినది, నేను తెలుసుకున్నది మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లా వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి వారి పాదాలకి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
జై శ్రీరామ్. వేదికపై ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు, వింజమూరు పుర ప్రముఖులు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా వందనాలు. మొదటగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో 1990లో కానీ 92లో కానీ అయోధ్యకు వెళ్ళి వచ్చినటువంటి మీ అందరికీ కూడా సాదర వందనాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ధన్యులు, మీ జన్మ ధన్యమైంది. ఎందుకంటే రాముని సేవలో ఈరోజు భవ్యమైనటువంటి అయోధ్య మందిరాన్ని మనం చూస్తున్నాము అంటే మీలాంటి వేల మంది, లక్షల మంది కరసేవకుల త్యాగం ఈరోజు గుడి నిర్మాణం వెనుక ఉంది అన్నది వాస్తవం.
ఏ విధంగా అయితే దేశ స్వతంత్రం కోసం లక్షల మంది ప్రజలు వందల సంవత్సరాల పోరాటంలో తమ యొక్క ధన మన ప్రాణాలను ఒడ్డారో, అదేవిధంగా బాబ్రీ మస్జిద్ కూల్చివేత దాకా అయోధ్య రామ మందిర విముక్తి కోసం వందల సంవత్సరాలు అనేక ఉద్యమాలు జరిగాయి, అనేక పోరాటాలు జరిగాయి. అనేక మంది తమ యొక్క ధన మాన ప్రాణాలను త్యజించబట్టి ఈ రోజు దివ్యమైన రామ మందిరాన్ని మనం అయోధ్యపూర్లో చూస్తున్నాం. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఇది ఎంతటి బృహత్తరమైన కార్యక్రమం అంటే మనకు, అంటే మాకు, మేము చిన్నప్పటి నుంచి పాఠశాల విద్యను అభ్యసించినప్పటి నుంచి స్వతంత్ర సంగ్రామాన్ని గురించి మాత్రమే తెలుసు. భారతదేశాన్ని ఏ ఏ వంశస్థులు ఎన్నెన్ని సంవత్సరాలు పరిపాలించారు, ఎవరి పాలన ఏ